అండి అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. నేనండి మీ దేవిని. ఈరోజు ఆంధ్ర స్పైసీ ఫుడ్లో ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు రెసిపీ వచ్చేసి కొత్తిమీర పుదీనా పచ్చడి అండి. టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో ఇలా పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే అమృతంలాగా ఉంటుందండి. అసలు మాటల్లో చెప్పలేనమాట. చూస్తుంటేనే అసలు నోరూరిపోతుందండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ కొత్తిమీర పుదీనా పచ్చడి వచ్చేసి అట్టుకి, ఇడ్లీకి, అలాగే చపాతీకి కూడా సూపరు. ఇంకా మనం వంటలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ధనియాలు వేసుకున్నానండి. ముందైతే నేను రెండు టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకున్నాను. కొద్దిగా జీలకర్ర వేసుకొని కొంచెం నూనె వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ లోపల నేను కొత్తిమీర ఒక కట్ట, అలాగే పుదీనా ఒక కట్ట తీసుకున్నాను. పుదీనా అనేది చిన్న కట్ట అండి, కొత్తిమీర అయితే కొంచెం పెద్ద కట్ట. శుభ్రంగా ఆకులన్నీ ఒలుచుకొని కడిగేసి ఒక క్లాత్ మీద ఆరబెట్టేసుకున్నాను. ఇవి కూడా వేగిపోయినాయి. ఈ లోపల ఒక ప్లేట్లో తీసేసుకుంటున్నానండి ఈ వేగిపోయిన ధనియాలు, జీలకర్ర. ఈ లోపల ఎండుమిరపకాయలు కూడా తొడాలు ఒలిచేసేసుకున్నాను. అవైతే మన కారం కొలదండి. నేనైతే ఒక యాభై గ్రాములు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. కొంచెం స్పైసీగా చేస్తున్నానండి నేను పచ్చడి అనేది. చాలా బాగుంటుంది పచ్చడి అంటేనే, కొద్దిగా స్పైసీగా ఉంటేనే చాలా చాలా బాగుంటుంది. ఇలా కొద్దిగా నూనె వేసుకొని ఎండుమిరపకాయలు కూడా చక్కగా మాడిపోకుండా వేయించుకోవాలి. నేనైతే మంట తగ్గించే వేయించుకుంటున్నాను. మీలో ఎంతమందికి కొత్తిమీర పుదీనా పచ్చడి అంటే ఇష్టమో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది పెట్టండి. ఇది నిలవ కూడా ఉంటుంది చాలా రోజులు. చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలండి, మాడిపోకుండా తిప్పుతూనే ఉండాలి గెంటి పెట్టి. అంటే ఎక్కడైనా మాడిపోతాయేమో, సరిగ్గా వేగపోయినా కూడా ఎండుమిరపకాయ అనేది మిక్సీలో నలగదు, రోట్లైనా నూరుకోవచ్చు. ఇవన్నీ వేగిపోయినాయండి. నేనైతే ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. ఆ తర్వాత ముందుగా ఆరపెట్టుకున్నాను కొత్తిమీర పుదీనా, అది కూడా కొద్దిగా నూనె వేసుకొని బాండీలో ఫ్రై చేసుకుంటున్నాను. చక్కగా ఫ్రై చేసుకోవాలి, తడేమి ఉండదండి. నేను ఆరబెట్టేసాను కాబట్టి త్వరగానే ఫ్రై అయిపోయిద్ది. మధ్య మధ్యన కొద్దిగా నూనె వేసుకుంటూ నేను ఫ్రై చేసుకుంటున్నాను.
చాలా సింపుల్గా చేసుకోవచ్చండి కొత్తిమీర పుదీనా అనేది. ముందుగా మనము శుభ్రం చేసుకోవటమే. కొత్తిమీర పుదీనా కాడలు కూడా లేతగా ఉన్న కాడల వరకే తీసుకున్నానండి, ముదురు కాడలు అనేది వేయలేదు నేను. చూసారా, మనం ఎంత కూర వేస్తే ఎంత ఫ్రై కొద్దిగా ఒక గుప్పుడు వచ్చిందండి. అలా చక్కగా ఫ్రై చేసుకోవాలి, మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుతూనే వేయించుకోవాలి. నీరు ఉండదు కాబట్టి చక్కగా ఫ్రై అయిపోయిద్దండి. ఈ లోపల చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని కొద్దిగా వాటర్ పోసి నానబెట్టానండి. ఈ లోపల కొత్తిమీర పుదీనా కూడా బాగా వేగిపోయింది. చక్కగా ఇప్పుడు నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇవన్నీ చల్లారాలండి. చల్లారిన తర్వాత మనం రోట్లో కానీ ఆ తర్వాత మిక్సీలో కానీ మనం పచ్చడి నూరుకోవచ్చు. చాలా చాలా బాగుంటుందండి, తినే కొద్దీ తినాలనిపిస్తుంది కొత్తిమీర పుదీనా పచ్చడి. టేస్ట్ మాత్రం సూపర్. చక్కగా వేగిపోయింది. నేను ఒక వేరే ప్లేట్లో తీసేసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ముందుగా నానబెట్టిన చింతపండు కూడా కొద్దిసేపు ఉడికించుకుంటానండి. పచ్చడి మనకి నిలవ ఉండాలి కదా, అలాంటప్పుడు నేను ఇలా ఉడకబెట్టేసుకొని ఆ తర్వాత పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకుంటాను. ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. పిల్లలకి మనము హాస్టల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదా, జాబ్ చేసే పిల్లలకి ఇలా మనము చక్కగా ప్రిపేర్ చేసి ఇస్తే వాళ్ళు ఎక్కువ రోజులు తినడానికి కూడా బాగుంటుందండి. పచ్చడి అనేది నిలవ ఉంటుంది. నేనైతే మా పాపకి అలానే చేసిస్తాను. ఇలా చింతపండు ఉడకబెట్టేసి చల్లారిన తర్వాత మొత్తం కలిపి రోట్లో కానీ అలాగే మిక్సీలో కానీ పచ్చడి అనేది నూరేసుకుందాము. ఈ లోపల నేను కాఫీ కూడా కలుపుకుంటున్నానండి. పక్కన పాలు అయితే కాగుతున్నాయి. కాఫీ పొడి వేసుకొని కొద్దిగా పంచదార వేసుకొని మధ్యాహ్నం పూట ఈ పచ్చడి అనేది ప్రిపేర్ చేస్తున్నాను లంచ్లోకి. చింతపండు కూడా బాగా ఉడికిపోయిందండి. చూసుకు చూసారా అసలు. ఇప్పుడైతే ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, అలాగే తగినంత ఉప్పు, చిన్నులపాయలు కూడా వేసుకొని ఒక్కసారి మిక్సీ అనేది గ్రైండ్ చేసుకొని వస్తాను. మొత్తం గ్రైండ్ అయిపోయిందండి. ఈ లోపల ముందుగా చింతపండు వేసేసుకున్నాను. ఆ తర్వాత మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకొని గట్టిగా రుబ్బానండి.
ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం పచ్చడికి. నేనైతే పల్లీల నూనె వేస్తున్నాను. కొంచెం తాలింపుకి ఎక్కువ నూనె పట్టిద్దండి. తర్వాత చిన్నులపాయ రెబ్బలు వేసుకున్నాను తాలింపు కోసం. ఆ తర్వాత తాలింపు గింజలండి, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర. అవి బాగా వేగిన తర్వాత కరివేపాకు, అలాగే ఎండుమిరపకాయలు, ఇంగువ కూడా వేసుకున్నాను. పచ్చడి అంటేనే కొద్దిగా ఇంగువ ఉంటేనే బాగుంటుందండి. కనీసం ఒక రెండు మూడు నెలలు నిలవ ఉంటుంది, స్టోర్ చేసుకోవచ్చు. ఇడ్లీకి అయితే చాలా బాగుంటుంది, అలాగే దోశకి కూడా బాగుంటుందండి, చపాతీకి దేనికైనా కూడా చాలా బాగుంటుంది. అసలు అన్నంలో అయితే కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నా కూడా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత, చల్లారిన తర్వాత మనం తాలింపు పచ్చట్లోనైనా కలుపుకోవచ్చు. నేనైతే కొద్దిగా వేడివేడిగానే నూనె ఉండంగానే కలిపేసానండి చక్కగా. నాకైతే మధ్యాహ్నం లంచ్లోకి ఈ పచ్చడి అవసరం కాబట్టి నేను కలిపేశాను. ఆ తర్వాత కొద్దిగా ఆవు పిండి, అలాగే మెంతిపిండి కూడా వేసుకున్నాను. ఈ పచ్చడికైతే కొద్దిగా అర టీ స్పూను ఆవు పిండి, కొంచెం అంటే కొంచెం మెంతిపిండి వేసుకొని ఒక్కసారి కలిపేసుకొని చల్లారిన తర్వాత మనము ఒక గాజు బౌల్లోకి స్టోర్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి తింటుంటే మాత్రం కారకారంగా చాలా బాగుంది. ఇంకా నేనైతే ఇలా సర్వ్ చేసుకుంటున్నానండి బౌల్లోకి. అంతేనండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర పుదీనా పచ్చడి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఇలా పచ్చడి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటా ఉంటే ఉందండి, అమృతంలాగుంది. అస్సలు చాలా చాలా బాగుందండి, మాటల్లో చెప్పలేనన్నమాట. మీరు ఒక్కసారి ట్రై చేయండి ఈ పచ్చడి. మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మీ ముందుకు వస్తుంది మీ దేవి. ఓకే అండి, బాయ్.